పాములోనా పాములోనా కోడి చేప మేక, కోడి చేప మేక
మన ఆహారం కోసం కాదు.
అందుకే ఓ మనిషి మేలుకో,
మాంసం మానుకో,
అందుకే ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో.
చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, రకరకాల పాపాలే,
చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద రోగాలు, పెద్ద పెద్ద రోగాలు, రకరకాల రోగాలు,
రకరకాల పాపాలే,
రకరకాల రోగాలు,
పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే మన కడుపేమి, మన కడుపేమి, మన కడుపేమి.
రోగాలే లేవు.
జై బోలో శాకాహార ర్యాలీకి
జై
జిందాబాద్ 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 జిందాబాద్. శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, ధ్యాన జగత్తుకి, ధ్యాన జగత్తుకి, ధ్యాన జగత్తుకి, జగత్తుకి, AHIMSA JAGATH, AHIMSA JAGATH, జగత్తుకి, జగత్తుకి, జగత్తుకి.
జై. ఎట్లా అండి? జై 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 జై. దేవుడున్నాడు, దేవుడున్నాడు. అంటే ఇప్పుడు పిరమిడ్ సైడ్ వెళ్దాం, మళ్ళీ పిరమిడ్ సైడ్ వెళ్దామా? ఇప్పుడు కాదు, ఇప్పుడు పోయేది ఏ రోడ్డు?
పోయేది బండి గార్డెన్ రూటే. దేవుడున్నాడు.
దేవుడున్నాడు, దేవుడున్నాడు, దేవుడున్నాడు,
పక్షిలోనా,
దేవుడున్నాడు,
ప్రతి జీవిలోనూ, ప్రతి జీవిలోనూ, ప్రతి జీవిలోనూ.
దేవుడున్నాడు, దేవుడున్నాడు, దేవుడున్నాడు.
ఏ ఓ మనిషి మేలుకో,
మాంసం మానుకో,
ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో.
తిందాం తిందాం patriji మార్గం, patriji మార్గం, బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, దేవుళ్ళందరి మార్గం, దేవుళ్ళందరి మార్గం, అందరి మార్గం, అవధూతలందరి మార్గం, మానవులందరి అందరి మార్గం, మానవులందరి మార్గం, మానవులందరి మార్గం, మన అందరి మార్గం, మన అందరి మార్గం, మన అందరి మార్గం.
శాకాహార అహింసా మార్గం, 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 అహింసా మార్గం.
అందుకే ఓ మనిషి మేలుకో, అందుకే ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో, మాంసం మానుకో.
చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, రకరకాల పాపాలే, రకరకాల పాపాలే, రకరకాల పాపాలే.
చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద రోగాలు, పెద్ద పెద్ద రోగాలు, పెద్ద పెద్ద రోగాలు, రకరకాల రోగాలు, రకరకాల రోగాలు, రకరకాల రోగాలు.
జిందాబాద్ జిందాబాద్
శాకాహారం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్
శాకాహారం జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్. శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, ధ్యాన జగత్తుకి, ధ్యాన జగత్తుకి, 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 జగత్తుకి.
జై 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 జై
బ్రహ్మర్షి సుభాష్ patriji కి,
జై
patriji కి,
జై
patriji కి.
జై. శాకాహారం తిందాం, శాకాహారం తిందాం, శాకాహారం తిందాం.
తిందాం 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 తిందాం, చేద్దాం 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 చేద్దాం
ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం.
చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.
ధ్యానం అంటే
చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న రోగాలు.
శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, బ్రహ్మర్షి పితామహ patriji కి, బ్రహ్మర్షి పితామహ patriji కి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, AHIMSA JAGATH కి, AHIMSA JAGATH కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, జై బోలో పత్రి మహారాజ్ కి, జై బోలో పత్రి మహారాజ్ కి.
జై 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 అక్క జై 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 జై.
హింస చోడో,
హంస పకడో,
హింస చోడో,
హంస పకడో.
మానేయాలి మానేయాలి
మాంసాహారం మానేయాలి,
మానేయాలి మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
జీవహింస
మహాపాపం, మహాపాపం.
జీవహింస, ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు,
ఎవరికి లేదు, ఎవరికి లేదు,
జీవాలను చంపే హక్కు.
ఎవరికి లేదు.
పాపాహారం, పాపాహారం, పాపాహారం. మన రోగాలు, మన రోగాలు, మన రోగాలు, చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద రోగాలు, పెద్ద పెద్ద రోగాలు, రకరకాల రోగాలు, రకరకాల రోగాలు, రోగాలే లేవు, రోగాలే లేవు. పద పద నీతో నీతో
మేలుకో.
మాంసం మానుకో,
ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో, జీవించనివ్వు, జీవించనివ్వు. దేవుడున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.
దేవుడు నాడు
గంగాధరణ ఇప్పుడు మళ్ళీ అక్కడికే వచ్చాము. దత్త రైట్ వెళ్తే దత్తాత్రేయ టెంపుల్ పిరమిడ్ వస్తుంది. దేవుడున్నాడు, దేవుడున్నాడు. మాంసం మానుకో.
మాంసం.
శ్మశానం కాదు, శ్మశానం కాదు, శ్మశానం కాదు.
జంతు బలులు
ఆపేయాలి,
జంతు బలులు,
ఆపేయాలి,
జంతు బలులు,
ఆపేయాలి,
జంతు బలులు,
ఆపేయాలి,
పేరుతో జంతు బలులు, జంతు బలులు, జంతు బలులు.
ఆపేయాలి, ఆపేయాలి, ఆపేయాలి.
అందుకే ఓ మనిషి మేలుకో,
మాంసం మానుకో,
ఓ మనిషి మేలుకో,
మాంసం మానుకో, జీవించనివ్వు, జీవించనివ్వు, జీవించనివ్వు.
జీవించు, జీవించు, జీవించు. చేద్దాం, చేద్దాం,
ధ్యానం చేద్దాం,
చేద్దాం, చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ధ్యానం అంటే, ధ్యానం అంటే ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం.
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యమే, ఆరోగ్యమే పిరమిడ్ శక్తి,
మహాభాగ్యం, మహాభాగ్యం. అద్భుత శక్తి,
పిరమిడ్ శక్తి,
అద్భుత శక్తి, అద్భుత కట్టడం, అద్భుత కట్టడం, అద్భుత శక్తి, అద్భుత శక్తి, అద్భుత శక్తి.
పిరమిడ్ కట్టడం, పిరమిడ్ కట్టడం, పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి. జిందాబాద్, జిందాబాద్,
శాకాహార జిందాబాద్,
జిందాబాద్.
జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
శాకాహారం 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 అంటే
అమృతాహారం. అమృతాహారం. కూరగాయల భోజనం.
శాకాహారం అంటే
కూరగాయల భోజనం.
ఆరోగ్యానికి, ఆనందానికి, ఆరోగ్యానికి, ఆనందానికి, శాంతికి మార్గం, ముక్తికి మార్గం, శక్తికి మార్గం, శక్తికి మార్గం.
శాకాహారం. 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 శాకాహారం.
మహాత్ములందరూ, మహాత్ములందరూ, యోగులందరూ, దేవుళ్ళందరూ, మానవులందరూ, మానవులందరూ.
శాకాహారులే. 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 శాకాహారులే.
అందుకే జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, రాముని మార్గం, కృష్ణుని మార్గం, అల్లా మార్గం, జీసస్ మార్గం, జీసస్ మార్గం, భక్తికి మార్గం,
అహింసా మార్గం. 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 ఏంటి అప్పుడైపోయినా?
మార్గం, మహాత్ముల మార్గం, మేధావుల
హాయ్ ఫ్రెండ్స్, ఏడు ఇంకా
యోగుల మార్గం, దేవుళ్ళందరి మార్గం, మానవులందరి మార్గం, మానవులందరి మార్గం.
అహింసా మార్గం. అహింసా మార్గం. అహింసా మార్గం. పరమో ధర్మ. పరమో ధర్మ.
ధర్మాల్లోకెల్లా ఉత్తమోత్తమమైన ధర్మం,
అహింసా ధర్మం.
ధర్మాల్లోకెల్లా ఉత్తమోత్తమైన ధర్మం అహింస.
అహింసా పరమో ధర్మ.
అహింస.
పరమో ధర్మ.
అహింస అంటే
ఏ జీవిని హింసించకపోవటం.
అహింస అంటే అహింస అంటే
ఏ జీవిని హింసించకపోవటం. ఏ జీవిని హింసించకపోవటం.
అహింస.
పరమో ధర్మ.
అహింస.
పరమో ధర్మ.
మనం ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో,
అదే ధర్మాన్ని కాపాడుతుంది.
మనం ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో,
అదే ధర్మాన్ని కాపాడుతుంది.
మనం ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో
అదే ధర్మాన్ని కాపాడుతుంది.
ధర్మో రక్షతి, ధర్మో రక్షతి, ధర్మో రక్షతి.
రక్షిత. రక్షిత. రక్షిత.
శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, బ్రహ్మర్షి పితామహ patriji కి, బ్రహ్మర్షి పితామహ patriji కి, జ్ఞాన జగత్కి, జ్ఞాన జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, AHIMSA JAGATH, AHIMSA JAGATH.
జై. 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 జై.
జై బోలో పత్రి మహారాజ్ కి, జై బోలో పత్రి మహారాజ్ కి.
జై. జై.
హింస చూడు,
హంస పకడు, హంస పకడు, హంస పకడు.
హింస చోడో, హింస చోడో. జై బోలో శాకాహార ర్యాలీకి జై బోలో శాకాహార ర్యాలీకి ధ్యాన జగత్ కి ధ్యాన జగత్ కి శాకాహార జగత్ కి శాకాహార జగత్ కి పిరమిడ్ జగత్ కి పిరమిడ్ జగత్ కి AHIMSA JAGATH కి AHIMSA JAGATH కి బ్రహ్మర్షి patriji కి బ్రహ్మర్షి patriji కి చేద్దాం చేద్దాం
జై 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 జై. ధ్యానం చేద్దాం,
చేద్దాం చేద్దాం
ధ్యానం చేద్దాం,
ధ్యానం చేద్దాం
ఆరోగ్యంగా ఉందాం,
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి
అద్భుత శక్తి, అద్భుత శక్తి.
కట్టాలి కట్టాలి
పిరమిడ్లే కట్టాలి,
కట్టాలి కట్టాలి.
పిరమిడ్లే కట్టాలి.
ధ్యానం అంటే ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస,
ఆరోగ్యానికి ఆరోగ్యానికి ఆనందానికి ఆనందానికి శక్తికి మార్గం, శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ముక్తికి మార్గం, ప్రపంచ శాంతికి ప్రపంచ శాంతికి మానేయాలి మానేయాలి
శాకాహారం, శాకాహారం, శాకాహారం. హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎన్నెన్నో సబ్స్క్రైబ్ చేసుకుంటాం. శాకాహారం, శాకాహారం, మాంసాహారం మానేయాలి,
మానేయాలి మానేయాలి.
మాంసాహారం మానేయాలి,
తినాలి తినాలి
శాకాహారం తినాలి,
తినాలి తినాలి.
శాకాహారం తినాలి.
శాకాహారం అంటే
కూరగాయల భోజనం,
శాకాహారం అంటే
కూరగాయల భోజనం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్.
శాకాహారం తిందాం, శాకాహారం తిందాం, శాకాహారం తిందాం.
ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం.
మొక్కుబడుల పేరుతో జంతు బలులు, మొక్కుబడుల పేరుతో జంతు బలులు, అమ్మవారి పేరుతో జంతు బలులు, ఆదివారం పేరుతో జంతు బలులు ఆపేయాలి ఆపేయాలి
ఆపేయాలి, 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 ఆపేయాలి. జంతు బలులు ఆపేయాలి.
ఆపేయాలి ఆపేయాలి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మూగ జీవులను చంపే హక్కు, మూగ జీవులను చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు.
ఎవరికి లేదు, ఎవరికి లేదు, ఎవరికి లేదు, ఎవరికి లేదు.
కాపాడదాం కాపాడదాం
మూగ జీవాలను కాపాడదాం,
కాపాడదాం కాపాడదాం.
మూగ జీవాలను కాపాడదాం.
రక్షిద్దాం రక్షిద్దాం.
అయిపోయిందా? అంటే అయిపోయిందా?
ప్రేమిద్దాం ప్రేమిద్దాం. జై బోలో శాకాహార ర్యాలీకి, బ్రహ్మర్షి patriji కి, బ్రహ్మర్షి patriji కి, పిరమిడ్ మాస్టర్లందరికీ.
జై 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 జై.
పితామహ patriji కి, బ్రహ్మర్షి పితామహ patriji కి, బ్రహ్మర్షి పితామహ patriji కి, జాత జగత్తుకి, శాకాహార జగత్తుకి, బ్రహ్మర్షి పితామహ patriji కి.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జై జై. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పిరమిడ్ ధ్యాన కేంద్రం. చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్లో గ్రౌండ్ పిరమిడ్ ఎక్కడా ఉండదు. లోపల చూపిస్తా. ఇది మనకి శాఖాహార ర్యాలీకి వచ్చే వ్యాన్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం ఎంత అద్భుతంగా ఉందో లోపల లోపల చూపిస్తా. మా అన్నయ్య
రోడ్లు తవ్వేశారు మొత్తం ఎక్కడికి.
అట ఇట.
జంపింగ్
హాయ్ ఫ్రెండ్స్, చూడండి తాతయ్య ఎంత చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. బుద్ధుడు ఎంత అద్భుతంగా ఉందంటే, కృష్ణుడు, ఆంజనేయుడు. ఈ పిరమిడ్ చూడండి ఫ్రెండ్స్ ఫస్ట్, ఎంత అద్భుతమైన సాయిబాబా ఇక్కడ. మొత్తం ప్రకృతిలో pyramid. Thank you, thank you, thank you.
చేస్తున్నారు చేస్తున్నారు. మా వ్యాన్లో మంచినీళ్ళ క్యాను గ్లాసులు ఉన్నాయి పట్లయ్య. మంచినీళ్ళ క్యాను తెస్తారు.
Thank you friends. ఎప్పుడు వస్తుంది? Thank you friends, like చేయండి.